హాయ్ అండి, అందరికీ నమస్తే. గూడూరు డెవలప్ అవుతుందండి, గూడూరు డెవలప్ అవుతుంది. ముఖ్యంగా ముం ముందుగా అందరికీ వచ్చేసి ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి మనం అందరం చూస్తూ ఉన్నాం, గూడూరు డివిజన్ గూడూరు నెల్లూరులో కలుస్తుందా లేకపోతే తిరుపతిలో కలుస్తుందా అని. గూడూరు అనేది నెల్లూరులో ఉన్నా తిరుపతిలో ఉన్నా ఎక్కడున్నా గూడూరు డెవలప్ అవుతుంది. ఎందుకంటే క్రిస్ సిటీకి సంబంధించిన సుమారుగా నాలుగైదు వేల ఎకరాల ల్యాండ్ అనేది ఏదైతే తూర్పు కనుపూరు, మోమిడి, సిద్ధవరం, చింతవరం ఈ విలేజెస్లో ఉండే ల్యాండ్స్ అన్నీ కూడా గూడూరు డివిజన్లో ఉన్నాయి. కాబట్టి ఈ గూడూరు అనేది మనకి నెల్లూరులో కలవడం నిజంగా చాలా శుభపరిణామం ఈరోజు. కాకపోతే గూడూరు అనేది ఎక్కడున్నా కానీ, అంటే నెల్లూరులో ఉన్నా తిరుపతిలో ఉన్నా ఎక్కడున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ గూడూరు అనేది డెవలప్ అవుతుందండి. శ్రీ సిటీ ఏ విధంగా అయితే డెవలప్ అయిందో శ్రీ సిటీకి మించి ఇండస్ట్రీస్ గూడూరు దగ్గర పరిసర ప్రాంతాల్లో రాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే better to choice, better to go invest in Gudur. Thank you అండి. నా పేరు కృష్ణమూర్తి, నేను శ్రేయాలో మార్కెటింగ్ డైరెక్టర్గా ఉంటాను. మీరు.